చావ్లా గురించి చాలా చక్కగా వివరించారండి. ఇప్పుడు చరిష్మా గారు ప్రాచీనమైన ఆలయం గుడి మల్లం ఈశ్వరుని గుడి గురించి చెప్తారు.
భారతదేశంలోని అతి ప్రాచీన శివాలయాల్లో శ్రీ పరమేశ్వర స్వామి ఆలయం ఒకటి. ఇది తిరుపతికి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న గుడిమల్లం అనే ప్రాంతంలో ఉంది. ఈ ఆలయం 1వ శతాబ్దంకి చెందినదిగా చెప్పబడింది. ఈ ఆలయంలో గర్భగుడి పల్లంగా ఉండడం ఇక్కడి విశిష్టత. కావున పూర్వం ఈ గుడిని గుడి పల్లంగా పిలిచేవారు. కాలక్రమేణా అది గుడి మల్లంగా మారింది. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో 6వ అవతారం అయిన పరశురామేశ్వర స్వామి ఇక్కడ కొలువుదీరారు. త్రిమూర్తులైన బ్రహ్మ యక్షుని రూపంలోను, విష్ణువు పరశురాముని రూపంలోను మరియు శివుడు లింగ రూపంలో ఒకే విగ్రహంలో ఉండడం ఇక్కడి విశిష్టత. ఈ విగ్రహం 5 అడుగుల ఎత్తుతో ఉంటుంది. ఈ గర్భగుడిలో నిటారుగా ఉన్న ఎత్తైన లింగమే ఈ దేవాలయం ప్రాముఖ్యత. ఇది ఎగుడు దిగుడులతో కూడిన విశాలమైన ముఖమును కలిగి ఉన్న స్తంభము వంటిది. దీని ముందు భాగంలో ఒక మరుగుజ్జు అయిన యక్షుని భుజములపై గంభీరంగా సేదతీరుతున్న శివుడి చిత్రము ఉంటుంది. నవపాషాణంతో ఏర్పడినటువంటి విగ్రహాలు కేవలం ఈ ఆలయం మరియు తమిళనాడులోని పళని సుబ్రహ్మణ్య స్వామి ఆలయ విగ్రహాలు మాత్రమే. 1వ శతాబ్దంలో కేవలం విగ్రహం మరియు చుట్టూ చతురస్ర కట్టడం మాత్రమే ఉండేవి. తరువాత చోళులు, విజయనగర రాజులు ఈ గుడిని నిర్మించినట్టుగా చెప్పబడుతుంది. ప్రతి సంవత్సరం ఉత్తరాయణం నుంచి దక్షిణాయనంకి మారే సమయంలో, అనగా జూలై నెలలో ఒక్కరోజు మాత్రమే సూర్యకిరణాలు శిలారూపాన్ని తాకుతాయి. 60 సంవత్సరాలకు ఒకసారి కాశీలోని గంగానది నుండి నీరు స్వర్ణముఖి నది ద్వారా ఈ ఆలయంలోకి వచ్చి విగ్రహానికి అభిషేకం చేస్తుందని ఈ ప్రాంతంలో చెప్పబడుతుంది. ఇది చివరిసారి 2005 డిసెంబర్ 4న జరిగింది. తదుపరి 2065వ సంవత్సరంలో జరుగుతుంది. 1958 నుండి పురావస్తు శాఖ వారు ఈ ఆలయాన్ని పరిరక్షిస్తున్నారు. 2009 వరకు ఇక్కడ పూజలు చేయడం నిషేధింపబడింది. 2009లో దేవాదాయ శాఖ వారు అనుమతి తీసుకుని పూజలు నిర్వహిస్తున్నారు. తిరుపతి వెళ్ళినప్పుడు ఈ పురాతన ఆలయాన్ని దర్శించుకోండి.